రెండు తెలుగు రాష్ట్రాల్లో వదిలే సార్ సార్.
మళ్ళీ దీన్ని.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎందరో మంది ప్రజలు ఉన్నారు. కానీ ఇంతమంది యాక్చువల్గా కొన్ని వేల సంవత్సరాల నుంచి నేను ఎక్కడెక్కడో పోయినా కొన్ని గుళ్ళు గోపురాలు తిరిగాను. అప్పుడు ఉన్న వేల సంవత్సరాల క్రితం కట్టిన కట్టడాలు ఇప్పుడు అబ్బరపరుస్తున్నాయి. ఆంగ్లేయులు కూడా లేపాక్షి నేను విజిట్ చేసినప్పుడు సీతామోపిన పాదం ఉంది. ఇప్పటికీ ఎండాకాలం పోయిన తర్వాత అది బండ మీద నీళ్లు పైకి ఊరుతూ ఉన్నాయి. అక్కడి నుంచి వీడియో కూడా చేశాను అయ్య గారు. నాకు బాధ, ఇప్పుడు మీరు ఆన్సర్ చెప్పాలి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హిందువులు ఇప్పుడంటే కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల నుంచి ఉన్నారని కొన్ని గోల్డ్ గోపురాలు చెప్తున్నాయి. కానీ కేవలం ఈ మధ్యన వచ్చినటువంటి, అటు యేసు ప్రభు పుట్టిందే 2000 సంవత్సరాలు. ఈ 2000 సంవత్సరాల నుంచి మళ్ళీ అక్కడి నుంచి వలస వచ్చి మన రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాల్లో రావడం కూడా కొద్ది ఈ మధ్య కాలమే. కానీ ఈ మధ్యన వచ్చిన తాత్కాలికంగా వచ్చి ఇక్కడ మన వాళ్ళు కన్వర్ట్ అయిన వాళ్ళకి పాస్టర్లకి 5,000 10,000 నెలకిస్తున్నారు. కానీ అయ్యగార్ల అక్రందనం చూసిన తర్వాత దీనికి ఆన్సర్ మీరే చెప్పాలి. ఇది న్యాయమా అన్యాయమా? మరి ఇక్కడ అయ్యగారులు కానీ ఇప్పుడు మేము ఉన్నాము బంజారాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాం. కానీ బంజారాల్లో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం స్పందించకపోవడం బాధాకరం, మాకు సిగ్గు చేటు అనిపిస్తుంది. అక్కడ వాళ్ళు కూడా వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు కానీ వాయిస్ బయటకు రాలేకపోతుంది. కానీ ఇక్కడ తెలంగాణలో కొద్దో గొప్ప, అంటే ఇంతకుముందు ఉన్న కేసీఆర్ గారు కూడా కొన్ని గుళ్ళు గోపురాలకి ఆయన కొద్దిగా ముందు వచ్చి ముందుకు కాపాడాడు అయ్య గారు. ఇదే విధంగా కానీ అక్కడేమో ధ్వంసం చేస్తున్నారు. మరి అక్కడ పాస్టర్లకేమో నెలకు 5,000 10,000 ఇస్తున్నారు. కానీ అదే విధంగా హిందూ దేవతలు కానీ మేమున్నాము, మా ఆరాధ్య దైవము, మాకు సెలవులు ఇప్పుడు ప్రకటించారు. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఆయనకు పాదాభివందనాలు, మమ్మల్ని అర్థం చేసుకొని సెలవు ప్రకటించారయ్యా. మరి దీని గురించి అసలు ఇంత వ్యత్యాసము అన్యాయము ఎందుకు జరుగుతుంది? ఈ పాలకుల్లో ఎటువంటి మార్పు రావాలి గారు? మీకు దండ పెడతా, మీ ఆన్సర్ ఇవ్వాలి గారు.
మార్పు పాలకుల్లో రాదు. ఎందుకంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు, ఏం చేయాలి, ఎలా చేయాలి. మార్పు రావాల్సింది పాలితులలో, అంటే ఓటేసేవాళ్ళు. మొన్న ఎవరో ఒక ఆయన చెప్పారు, ఫలానా మంత్రి ఆంధ్రాలో బూతులు మాట్లాడుతున్నాడు అని అంటే ఈయన అన్నారు, బూతుకి బూతుతోనే సమాధానం చెప్పండి అన్నాడు. అదేంటండి పెద్ద మనుషులు ఇలా మాట్లాడుతున్నారంటే, నేను చెప్పింది అర్థం చేసుకోండి, వాడు మాట్లాడేది బూతు, కానీ మీరు end of the after 1 month మీరు వెళ్ళేది బూత్,
పోలింగ్.
పోలింగ్ బూత్. వాడి తెలుగు బూత్, ఇది పోలింగ్ బూత్. ఆ బూత్ గాడికి ఈ బూతులో సమాధానం చెప్పండి.
ఎస్, మీరు మంచిగా చెప్పారు కదా అయ్య గారు. కానీ ఇక్కడ పాలితులుగా ఎవడైతే ఉన్నారో ఆయన దగ్గర డబ్బు ఉన్న దాన్ని మా అంటే నేను చెప్తాను, నెక్స్ట్ బంజారా మేము మాకున్నటువంటి అవగాహన లోపం, సరైన పరిజ్ఞానం లేకపోవడం వల్ల మనకెందుకని బాహ్య ప్రపంచంలో తెలివి ముందుకు పోవడం వల్ల అంటే మేము ఎస్సీ ఎస్టీ ఎవరైనా సరే వీళ్ళు మళ్ళీ దీంట్లో మళ్ళీ హేతువాదు సంఘం అని మూర్ఖులు బయటకు వచ్చారు. అటువంటి కారణాల వల్ల మేము ఇంకా దిగజారిపోయి మేము వాస్తవాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాము. ఓట్లప్పుడు వాళ్ళు తాత్కాలికంగా తైలాలు ఇవ్వటము అంటే ఓటుకు ఇంత అని మమ్మల్ని అంటే కింది స్థాయిలో మన చాలా మందికి వాళ్ళు పైసలతో వెదజల్లి రాజులుగా పైకి వచ్చిన తర్వాత కేవలం ఒక వర్గానికి ఒక మతానికి ఆంధ్రప్రదేశ్ అనగానే మన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం క్రిస్టియన్ పక్షపాతి అని క్లియర్గా కంటికి కనబడుతుంది.
అదేంటండి, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరైనా స్విమ్మింగ్ పూల్లో దిగారు, దేనికి దిగుతారు?
స్విమ్మింగ్ చేయడానికి స్థానానికి.
అలాగే ఆయన కూడా రాజకీయంలోకి దిగాడు, ఏదో పార్టీ పెట్టారు, గెలిచారు, ఆయనకు లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం కోసం ఆయన చిత్తశుద్ధితో పనిచేస్తున్నాడు.
ఎస్
ఆయన క్రైస్తవుడు, చక్కగా రూమ్లో ప్రేయర్ చేసుకుంటానని చెప్పాడు. ఆయన గురించి వాళ్ళ పిన్ని ఆవిడ విమలారెడ్డి ఎవరో చెప్పారు. ఆయన మతం ఆయనకి ముఖ్యం, కానీ నీకు నీ మతం ముఖ్యం కాదుగా.
ఎస్
ఆయనకు ఒక నియమం ఉంది, భార్యను తీసుకుని గుడికి వెళ్ళడు, ఆయన ఫాలో అవుతున్నాడు. అన్ని మతాలు సమానమనే దొంగ నువ్వు, పార్టీ ముఖ్యమనుకుని లంగవు నువ్వు, కులం ముఖ్యమనే కులం మాత్రమే ముఖ్యం అనుకుని ఆ మలం తినే నీచ్ కమ్మిని కుత్తేవు నువ్వు.
అవును అవును దుర్మార్గం
అతను ఎలా ఉండాలో అలా ఉన్నాడు, నువ్వు లేవుగా.
అర్థం చేసుకోలేకపోతున్నాము.
మీకు ఇంకా బాగా చెప్తాను సార్, ఎవరైనా మిషనరీ తీసుకుని జులై సినిమాలో బ్యాంక్ రాబరీకి వచ్చినట్టు వచ్చారు. ఏంటి మీరు దొంగతనానికి వచ్చారా అని సెక్యూరిటీ గార్డు అడిగితే, లేదు చెనక్కాయలు తినడానికి వచ్చాను అంటారా అనరా? అతను దేనికి వచ్చాడో ఆ పని చేస్తున్నాడు సార్. అతను ధర్మధ్వంసం చేయడానికి వచ్చాడు, అలాగే దేవాలయాలు నాశనం చేయడానికి వచ్చాడు. చక్కగా అరగంట సేపు గుళ్ళో ఉండడానికి 6 కోట్లు పెట్టి సెట్టింగ్ వేసుకుని, గుడి సెట్టు వేసుకుని ఒక అరగంట సేపు హడావిడి చేయడానికి వచ్చాడు. పేద రాష్ట్రం, రాజధాని లేని రాష్ట్రం కాబట్టి 5-6 కోట్లు అరగంట కోసం ఖర్చు పెట్టడం. మళ్ళీ ముస్లింలు హాజ్ యాత్రకి వెళ్ళడానికి అప్పటికప్పుడు 16 కోట్లు 18 కోట్లు విడుదల చేశారు ప్రజల ట్యాక్సులు. కాబట్టి వాళ్ళ క్లారిటీ ఉంది సార్, how to spoil అనే దాని విషయంలో వాళ్ళకి క్లారిటీ ఉంది.
ఒకటి
How to protect అనే విషయంలో నీ మోహం నీకేముంది?
వాస్తవమే
కాబట్టి ఇప్పుడు ఏమంటే, ఇప్పుడు వాన వస్తుందండి, జల్లు కొడుతుంది, వెంటనే ఏం చెప్తాం పిల్లలతో? మనం తలుపు నాన్న అంటావా నువ్వు?
అంటాం.
తలుపు అయిపోయింది, ఆ జల్లు కాస్త
ఏం ఇంట్లోకి వస్తుంది
కదా కదా తడిసిపోద్దిగా. మనం అలా తడిసిపోయింది ఆల్రెడీ. అందుకని మారాల్సింది ఎవరు?
మనమే.
అంతే, మళ్ళీ అదే టాపిక్ సార్. అందుకని నువ్వు లీడర్ అవ్వు, నువ్వు కేడర్ని పెంచుకో. నువ్వు నీతో ప్రాబ్లం ఏంటంటే ఆడెవడో వచ్చి శుభ్రం చేస్తాడు, అందుకని నేను చూస్తాను.
అట్లా లేదు స్వామి, అట్లా
నువ్వంటే మీరు ఒక్కరు కాదు నేను చెప్పేది, మ్యాక్సిమం హిందువులు 100కి 99 మంది వస్తాడు మావాడు ఆ రోజు, బాగు చేస్తాడు మొత్తం ఆ రోజు.
అది వాస్తవం, కరెక్టే.
నువ్వేం చేయవు ఈ విషయంలో, మీరేం చేయలేరా ఎంఆర్ఓ గారు? According to the law this paddy lands belongs to Mister Naidu, you know. ఈ విషయంలో మీరేం చేయలేరా? ఏంటా ఎన్నిసార్లు చెప్పాలి? కొంచెం చేదస్తం వాళ్ళ తాతలాగే ఇతనికి కూడా. అప్పుడు తీస్తారు. అప్పుడు వెంటనే సార్ నాయుడు గారు రేపు కలుద్దాం మీరు బతుకుంటే. అక్కడ ఏం పని చేసింది? గన్నం. ఇక్కడ ఏం పని చేయాలి? బ్రెయిన్. అందుకని బీ షార్ప్ అంటే ప్రతి చిన్న విషయంలో కూడా పర్ఫెక్ట్గా ఉండు, ప్రతి చిన్న విషయంలో. అప్పుడు పెద్ద విషయంలో నువ్వు పర్ఫెక్ట్ అవుతావు. కేవలం అరవడం వలన, ఆవేదన వలన నువ్వేమీ సాధించవు, ఆలోచన వలన సాధిస్తావు. అంతర్ముఖంగా నువ్వు ప్రయాణం చేస్తే సాధిస్తావు. అంతర్ముఖ ప్రయాణం చేస్తే నీకు క్లారిటీ ఉంటుంది. అందుకని మనలో మార్పు వస్తే ప్రపంచంలో మార్పు వస్తుంది. మనలో పౌరుషం ఉంటే ప్రపంచంలో పౌరుషం వస్తుంది. మనలో నీతి ఉంటే ప్రపంచంలో నీతి వస్తుంది. నేను చాలా గట్టిగా అని మాట్లాడుతున్నానా? నేను మిమ్మల్ని అరిస్తే సారీ ఎవరు చెప్పారు? మీరు చెప్పారు. ఎవరినైనా నేను అరిస్తే వాడే నాకు సారీ చెప్పాలి. ఎందుకని?
మరి తప్పు చేశాను.
అరవడానికి ముందు అరవకుండా ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాను, అయినా వాడుకోరు. అందుకని నేను ఇందాక సభలో చెప్పానా, మంచోళ్ళొద్దు, ప్రపంచానికి భారం. మనకి సమర్థులైన మంచోళ్ళు కావాలి. క్యాపబిలిటీ తెలుగులో ఏమనాలి?
చేప
అంతేగా. ఇంగ్లీష్లో సమర్థత. సమర్థత లేకపోతే నువ్వు శివాజీని తయారు చేయలేవు. సమర్థ రామదాసు గారికి సమర్థత ఉంది కాబట్టి శివాజీని తయారు చేశారు. అందుకని సమాజం బాగుండాలంటే శివాజీ కావాలి, సంభాజీ రావాలి. వాళ్ళు ఎలా తయారవుతారు? నువ్వు స్కూటీ తోలలేవు, అన్ఫిట్ గాడివి, నీకు బుల్లెట్ ఎలా ఇస్తాను చెప్పు? నాకు బుల్లెట్ తోలగలను, నాకు బుల్లెట్ ఉంది. నేను నాతో ప్రయాణం చేయాలంటే ఆ పక్కన కూడా ఓ బుల్లెట్ ఉన్నానని కోరుకుంటా. నువ్వు బుల్లెట్ తోలలేవా? కనీసం వెనకాల కూర్చో కదలకుండా. నువ్వు అది కూడా చేయలేవు.
అందుకని this world need intelligent people, this world belongs to intelligent people.
నమస్తే సార్.
నేను చాలా మంచోడిని, వద్దు, భూమికి భారం, మంచోళ్ళు చచ్చిపోండి, మీ వల్ల మీకు కూడా ఉపకారం లేదు తెలుసా? ఎందుకు నీ మంచితనం ఎవడికి కూడి పెడుతుంది? కృష్ణ కృష్ణ హరే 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 రామ
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ
హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్.